ఓం నమ శివాయ. ఈరోజు త్రయోదశి సోమవారం. ఈ రోజున ప్రదోషము కాబట్టి ఈ రోజంతా కూడా శివభక్తులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం వేళ శివుని అభిషేకాలు అష్టోత్తరాలతో అర్చించి ఉపవాసాన్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు ఈ ప్రదోషం నాడు వినవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి కథను నేను వినిపిస్తాను. పూర్వము ఉజ్జయిని నగరంలో చంద్రసేన మహారాజు అనేటువంటి రాజు పరిపాలించేవాడు. ఆయన చా శివభక్తుడు. ఈ ఉజ్జయిని పట్టణంలో మహాకాళేశ్వరుని ఆలయం ఉంది. ఈయన ప్రతిరోజు కూడా క్రమము తప్పకుండా ఆ పరమేశ్వరుని పూజిస్తూ ఉంటాడు. ఇది చూసినటువంటి ఆ శివగణాల్లో ఒక ఒక తను ఏం చేస్తాడంటే ఈ చంద్రసేన మహారాజు యొక్క భక్తికి మెచ్చి చింతామణి అనేటువంటి ఒక గొప్ప రత్నాన్ని ఆ రాజుకు కానుకగా ఇస్తాడు. చంద్రసేన మహారాజు ఈ చింతామణి రత్నాన్ని తన మెడలో ధరించేటువంటి హారాల్లో ఆ రత్నాన్ని కూడా ధరిస్తాడు. ఇది చూసినటువంటి మిగిలిన రాజులందరికీ కూడా అది కావాలి అని చెప్పి అనిపిస్తుంది. అనిపించి వాళ్ళు వెళ్ళి అడిగితే ఆయన అందుకు అంగీకరించడు. ఆ కోపంతో వాళ్ళు ఏం చేస్తారంటే ఆయన పైన యుద్ధాన్ని ప్రకటిస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ చంద్రసేన మహారాజు మాత్రము ఆ మహాకాళేశ్వరుని పూజించడం మాత్రం వదలడు. అంతా కూడా ఆ శివాజ్ఞ ప్రకారమే జరుగుతుంది అని చెప్పి ఎల్లప్పుడూ కూడా తన మనసులో తలుచుకుంటూ ఉంటాడు. ఇదే సమయంలో ఈ రాజు చేస్తున్నటువంటి పూజలకు అన్నిటినీ చూసినటువంటి ఒక బాలుడు, ఆ బాలుడు కూడా ఏమవుతా అంటే ఆ ఇంప్రెస్ అయ్యేసి ఆ బాలుడు కూడా మహారాజులాగా నేను కూడా శివ పూజలు చేయాలని చెప్పి ప్రతిరోజు కూడా ఆ బాలుడు, అయితే పాపం ఈ బాలుడు పేదవాడు, అందున పశువులను మేపేటువంటి చిన్న పిల్లవాడు. ఈ బాలుడికి ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఏం చేస్తాడంటే ఒక రాయిని తెచ్చి పెట్టుకొని శివలింగంలాగా తలచి రాజులాగా గొప్ప గొప్ప ద్రవ్యాలతో అభిషేకం చేయలేకపోయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఆ గంగాజలాన్ని తీసుకొని వచ్చి ఆ రాయి నెత్తిన పోసి ఆ రాజు అక్కడ దొరికేటువంటి ఫల పుష్పాలతో ఆ రాతిని శివలింగంగా తలచి అర్చిస్తూ ఉంటాడు. ఇదంతా గమనిస్తూ ఉన్నటువంటి ఆ బాలుడి యొక్క తల్లి ఆ పశువులను మేపక మేపడానికి వెళ్లకుండా ఇంట్లో కూర్చొని అస్తమానం ఈ పనిలో ఎందుకని చెప్పి కోపంతో ఆ రాయిని ఆ తల్లి విసిరేస్తుంది, పక్కకు వేస్తుంది. అంటే చిన్నపిల్లవాడు ఏదో ఆడుకుంటున్నాడు ఎంతసేపు, పశువులు మేపడానికి వెళ్ళమంటే వెళ్ళకుండా అని చెప్పి కోపంతో ఆ రాయిని తీసి విసిరేస్తుంది. కానీ ఈ బాలుడు అత్యంతమైనటువంటి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉన్నాడు కాబట్టి ఆ బాలుడు ఇదంతా చూసేసరికి బాలుడికి ఒక్కసారిగా మైకం కమ్మి పడిపోతాడు. ఇంతలో ఏమవుతుందంటే ఆ బాలుడి యొక్క గృహం అంతా కూడా రత్న బంగారు వజ్రాలతో, బంగారు వస్తువులు వజ్రాలతో నిండిపోతుంది. ఆ సంపదతో, అంటే అటువంటి సంపదతో ఆ ఇల్లంతా కూడా నిండిపోతుంది. అది చూసినటువంటి తల్లి ఆశ్చర్యచకితురాలై ఆ ఈ బాలుడు సామాన్యుడు కాదు, పరమ శివభక్తుడని తలచి ఆమె ఆశ్చర్యపోతుంది తన యొక్క కుమారుడి యొక్క శివభక్తికి. వెళ్ళి ఆ బాలుని లే మే నిద్ర నుంచి మేల్కొన్నట్టుగా కదిలిస్తే మేల్కొని ఆ బాలుడు అంతా శివాజ్ఞ ప్రకారం జరిగిందని చెప్పి చాలా సంతోషపడతాడు. ఈ విషయము మహారాజు కూడా తెలిసి ఆయన కూడా ఆనందిస్తాడు. ఈ విషయము మహారాజు గారికి కూడా తెలిసి ఆయన ఆశ్చర్యచకితుడై పరుగున పరుగున వచ్చి ఆ బాలుణ్ణి చూసి, ఇన్ని సంవత్సరాలుగా నేను ఆ పరమేశ్వరుని ఆరాధిస్తున్నా, ఇంతటి అనుగ్రహం నాకే కలగలేదు, ఈ బాలుడికి ఎలా కలిగిందని చెప్పి ఇంత గొప్ప గొప్ప భక్తుడు తన రాజ్యంలో ఉన్నందుకు ఆ చంద్రసేన మహారాజు మరింత ఆనందానికి ఆశ్చర్యానికి లోనై పరుగు పరుగున వెళ్ళి ఆ బాలభక్తుని చూసి అతన్ని ఎంతగానో మెచ్చుకుంటాడు. ఇదంతా తెలిసినటువంటి ఆ రాజ్యంలో ఈయన యొక్క చంద్రసేన మహారాజు యొక్క శత్రువులందరూ కూడా, మిగతా రాజులందరికీ కూడా ఈ విషయం తెలుసుకొని వాళ్ళు తమ చర్యలకు ఎంతగానో కూడా బాధపడి ఉజ్జయిని నగరమంతా శివభక్తులమయము అని చెప్పి వాళ్ళు యథార్థాన్ని గ్రహించి, మనం కూడా ఆ చంద్రసేన మహారాజు అంతటి గొప్ప శివభక్తుడి మీద యుద్ధాన్ని ప్రకటించి తప్పు చేశామని చెప్పి వారి యొక్క తప్పులను వాళ్ళు తెలుసుకొని వాళ్ళు కూడా వచ్చి ఆయనకు తమ తరపున వాళ్ళు కూడా క్షమించమని అడిగి వాళ్ళందరూ కూడా కలిసిపోతారు. అలా వాళ్ళు కూడా వెళ్ళి ఆ బాలభక్తుని ఎంతగానో అభినందిస్తారు. కాబట్టి మనము ఇదంతా కూడా ఎందువల్ల జరిగిందంటే ఆ పరమేశ్వరుని యొక్క పూజ పూజించడం వల్ల ఆయన యొక్క అనుగ్రహము చేతనే ఇంతటి మార్పులు కలుగుతాయి. కాబట్టి మనలో కూడా ఆ అనునిత్యము ఆ పరమేశ్వరుని మనం ధ్యానిస్తూ ఉంటే తప్పక మన జీవితాల్లో కూడా అటువంటి గొప్ప గొప్ప మార్పులు, అంటే మనం చేసే పనుల్లో విజయం కలగడం, అలాగే మనకు ఎటువంటి అనారోగ్యాలున్నా అవి వాటి నుంచి మనము కొంతవరకైనా మనశ్శాంతి కలిగి చాలా ప్రశాంతంగా ఉండగలుగుతాం. కాబట్టి అందరము కూడా ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉందాం. ఆ పరమేశ్వరుని యొక్క కృపకు పాత్రులవుదాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.